ఏదైనా సంఘటనపై నిరసన, సంతోషం వ్యక్తం చేసే హక్కు ప్రతిపక్షాలకు ఉన్నాయని, వీటిని కాలరాసేలా పోలీసులు చర్యలు ఉన్నాయని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు తెలిపారు. పోలీసు విధులకు ఆటంకం కలిగించారని బొల్లినేని వెంకటరామారావుతో పాటు మరో 11 మందిపై పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. దీంతో బొల్లినేని స్పందించారు. మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu విడుదల సందర్భంగా అక్టోబర్ 31వ తేదీన జలదంకి మండల కేంద్రంలో టీడీపీ శ్రేణులు సంతోషాన్ని వ్యక్తం చేస్తుంటే మండల ఎస్ఐ ఆదిలక్ష్మి అడ్డుకున్నారని, ముందుగా నాయకులు కార్యకర్తల పట్ల అనుచితంగా వ్యవహరించారన్నారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామని, రాచరికంలో కాదని పోలీసులు గుర్తించాలని తెలిపారు. సంఘటన జరిగిన మూడో రోజు కేసు నమోదు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకి ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా స్వీట్స్ పంచుతూ రోడ్డుకు ఒక పక్కన సంబరాలు జరుపుకున్నారని చెప్పారు. ఈ సమయంలో ఎస్ఐ, కొందరు కానిస్టేబుల్ వచ్చి ఇక్కడ ఇలాంటివి చేయకూడదని దురుసుగా వ్యవహరించారని తెలిపారు. అక్టోబర్ 30వ తేదీ వైసీపీ నాయకులు బస్సు యాత్ర అని పెట్టి ర్యాలీలు చేసి నానా హంగామా చేస్తే పోలీసులకు కానరాలేదా అని ప్రశ్నించారు. వారిపై ఏ ఏ కేసులు పెట్టారో చెప్పాలని డిమాండ్ చేశారు. సంఘటన జరిగిన 3 రోజులకు మాపై వైసీపీ పెద్దలు ఒత్తిడి తెచ్చి అక్రమ కేసులు బనాయించారన్నారు. ఇలాంటి పోకడలు మంచిది కాదని హితవు పలికారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో ఎక్కడా ఇలాంటి వేధింపులు, అక్రమ కేసులు బనాయించడం చేసిన దాఖలాలు లేవన్నారు.
అక్టోబర్ 31వ తేదీ జలదంకి మండలం, ఉదయగిరి నియోజకవర్గంలో జలదంకి మండల హెడ్ క్వార్టర్లో chandrababu naidu గారు బెయిల్ మీద జైలు నుంచి రిలీజ్ అయిన సందర్భంగా ఆ రోజు సాయంత్రం 4 గంటలకి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బస్టాండ్లో స్వీట్లు పంచుకునే సందర్భంగా స్థానిక ఎస్ఐ గారు, కానిస్టేబుల్స్ అక్కడికి వచ్చి ఇక్కడ ఇవన్నీ చేసేదానికి లేదు, మీ దగ్గర పర్మిషన్ ఉందా అని చెప్పేసి మమ్మల్ని అడగటం జరిగింది. దానికి మేము ఒకటే చెప్పాం, అంటే మా నాయకుడు జైలు నుంచి రిలీజ్ అయిన సందర్భంగా మేము ఇక్కడ ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా మేము చేసుకుంటుంటే మా మీద గట్టిగా కేకలేసుకుంటూ వచ్చిన సందర్భంగా నేను కానీ మా కార్యకర్తలు కానీ మేము గట్టిగా ఎదుర్కొన్నాం. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంది, ఇదేం రాచరిక పరిపాలన కాదు అని చెప్పేసి మేము గట్టిగా మాట్లాడటం జరిగింది. ఇది జరిగిన 3 రోజుల తర్వాత ఈరోజు మా మీద అక్రమ కేసులు బనాయించారు. అంటే పోలీసుల మీద వైసీపీ నాయకులు ప్రెజర్ తెచ్చి జరిగిన ఇది 31వ తేదీ జరిగితే ఈరోజు 2వ తేదీ మా మీద కేసులు బుక్ చేస్తారు. నేను రాజకీయాల్లోకి వచ్చి 12 సంవత్సరాలైంది, కానీ ఏ రోజు కూడా ఒక అధికారిని దూషించడం కానీ, లేదంటే అవతల పార్టీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టించడం కానీ ఇలాంటి నా జీవితంలో ఏ రోజు ఈ 12 సంవత్సరాలు నేను చేయలే. ఇది ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు బొల్లినేని రామారావు సౌమ్యుడు, అతను ఎవరి జోలికి పోడు, ఎక్కడ కేసులు పెట్టించినది. కానీ ఈరోజు మీరు అన్యాయంగా అక్రమంగా మేము chandrababu naidu గారిది సెలబ్రేట్ చేసుకుంటుంటే మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారు. అంటే ప్రజాస్వామ్యంలో మేము సంతోషం వ్యక్తం చేయటం కానీ నిరసన వ్యక్తం చేయటం కానీ అంటే మాకు హక్కు లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అంతకుముందు 2 రోజుల ముందు వైసీపీ బస్సు యాత్ర అని పెట్టేసి జలదంకి, వింజమూరు, ఉదయగిరి వందలాది మంది మీ కార్యకర్తలు రోడ్ల మీద హంగామాలు చేసుకుంటుంటే మరి అది కనపడదా మీకు అని చెప్పి అడుగుతున్నాను. అందుకనే మేము ఒకటే చెప్తున్నాం, ఈ అరాచక పాలన, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన దగ్గరలో ఉన్నాయి. రేపు 2024లో రాబోయేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారు. ఒక్కసారి అవకాశం చెప్పేసి ఎంతమందిని హింస పెడుతున్నాడో వాళ్ళకి ఒకటే పని, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎవరైనా గొంతెత్తితే వాళ్ళ మీద కేసులు పెట్టడం తప్ప అభివృద్ధి లేదు. ఒక సంక్షేమం అని చెప్పేసి బటన్ నొక్కేసి 14 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి ఈరోజు ప్రజల మీద రుద్దారు. అంటే ఆదాయం పెంచకుండా అప్పులు చేసి మీరు ఈ విధంగా చేస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటో ప్రజలు కూడా అందరూ అర్థం చేసుకున్నారు. గ్రామాల్లో ఎక్కడికి పోయినా కూడా ప్రజలు బ్రహ్మాండంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు తెలుగుదేశం పార్టీని. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి గుర్తుపెట్టుకోండి.